ఏమో కొన్ని రాష్ట్రాల్లో మండలి కావాలంటున్నారు, కొన్ని రాష్ట్రాల్లో తీసేయమంటున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
తీసేయమని తక్కువ ఉన్నాయి, కావాలంటున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
విధానపరమైన నిర్ణయం అన్నటువంటిది లేక ఆగిపోయారు వాళ్ళు. బీజేపీ వాళ్ళకి ఇంటర్నల్గా అయితే ఇవ్వకూడదని ఉంది, అట్లా మండలి అనవసరం, దానివల్ల టైం వేస్ట్ తప్పించేం లేదు అనేది.
అవును. హ్మ్. హ్మ్.
ఎట్ the same time వాళ్ళల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉంటారు కదా, డైరెక్ట్గా ఎన్నికల్లో గెలవాలని అదేనా ఆప్షను, అది కూడా లేకపోతే చాలామంది సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రాకుండా పోతారు.
హ్మ్. అవును. హ్మ్.
లోక్సభ, రాజ్యసభగా, ఇదే రాజ్యసభలో కావచ్చు, మండలి కావచ్చు.
అవును. హ్మ్. మండలిలో కావచ్చు.
ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు ఒకసారి గెలిచాడు, మిగతా సారి అంతా ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని ఆయన ఏం చేశాడు, చివరికి రాజ్యసభలే తీసుకున్నాడు.
హ్మ్.
ఆయన ఎంత సబ్జెక్ట్ ఉన్నోడు?
అవును.
మన డెమోక్రసీలో ఉన్నటువంటి ఈ లూప్ హోల్ అనాలా లేకపోతే చట్టబద్ధమే అనాలా?
అవును.
ఎందుకంటే ప్రజల చేత ఎన్నికవుతున్నాడు ప్రజాప్రతినిధి.
హ్మ్.
దాంట్లో మనం డబ్బుల, కులమా, వ్యవహారమా, ఇదంతా వాటిట్లో పోటీ పడలేనివాడు కాలేకపోతున్నాడు.
అంతే. అవును.
వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ అవుతుంది.
హ్మ్.
అట్లాంటప్పుడు అది ఉంచుకోమని చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అందుకని ఆగుతుంది అక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్. కానీ రాజ్యాంగబద్ధమైన ఇలాంటి అధికారాల మీద ఇలాంటి ఒకవేళ నిషేధం అనాలో దీన్ని లేదో తెలీదు. ఇలాంటి కనుక ప్రకటిస్తే ఇక రాజకీయ అధికారాలకి కంట్రోలింగ్ తప్పుతుందా?
అంటే బాధ్యతను నేర్పుతున్నారు, తప్పేం లేదు. నేను అనుకోవడం అయితే ఇప్పుడు దీని మీద కాంట్రవర్సీ వచ్చింది కూడా ఏంటంటే, ఇదివరకు కేంద్ర ప్రభుత్వమే రూల్ పెట్టింది, 3 నెలల లోపు దాన్ని క్లియర్ చేయమని, ఫైనల్ చేయమని కేంద్ర ప్రభుత్వమే పెట్టింది.
హ్మ్. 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 హ్మ్.
అది కోర్టు కాదు, అది కేంద్ర ప్రభుత్వమే గైడ్ లైన్స్ పంపించింది.
హ్మ్. హ్మ్.